ఏంట్రా కిరీటానికి మెరిసిపోయేలా పెయింట్ వేయలేదు, నగలున్నాయని తెలియదేంటి? నాకేమో ఈవినింగ్ షోకి టైం అయిపోయింది.
బాస్, మీరు టైర్డ్గా ఉంటారని పాలు తీసుకొచ్చాను, తాగండి.
ఏంట్రా ఏంటో ఫస్ట్ నైట్కి పాలిచ్చినట్టు ఇస్తున్నావు. సరే, మనం చేసే వినాయక చవితి గురించి ఈ ఏరియాలో ఏమనుకుంటున్నారా?
చాలా నీచంగా మాట్లాడుకుంటున్నారు.
ఏ
ఎంత పెద్ద వినాయకుడిని జయించాడు, అలా ఓ మూలగా చిన్న ఎలుకను జయించలేకపోయాడే అని అందరూ తెగ తిట్టుకుంటున్నారు.
చిన్న ఎలకేంట్రా, నేను తలుచుకుంటే పందికొక్కనే చేయిస్తా.
ఏ మాత్రానికి పందికొక దానికి మీరే పోయి కూర్చోచ్చుగా.
Good idea, very good idea.
పాలేవు boss.
తేన్పులు కూడానా? వినాయకుడు పాలు తాగుతాడనే విన్నాను, నా వినాయకుడు తేన్పులు కూడా తేనుస్తున్నాడే. వినాయక వినాయకుడా నన్ను
వినాయక.
మామా, ఆ పాలు నిజంగా వినాయకుడే తాగాడంటావా? ఎందుకు నవ్వుతున్నా?
ఆ పాలు తాగింది నేనే కదా, నువ్వెందుకు నవ్వుతున్నావు?
అందులో విరోచన మందు కలిపింది నేనే కదా.
సిటీలో ఈ ఒక్క థియేటర్లోనే అల్లుడా మజాక్ ఆడుతోంది.
మోహన, అబ్జర్వ్ చేయి, కనబడగానే చెప్పు.
కమిషనర్ ఇంట్లోనే చొరబడి ఇంత పనిచేసిన వాడిని వదిలేస్తే సొసైటీ ఏమవుతుంది? నువ్వేమిటయ్యా మఫ్టీలో ఉన్నవాడి దగ్గరకు వచ్చి సెల్యూట్ చేస్తున్నావు?
ఆ అమ్మాయి పోలీసులతో వచ్చింది, వెళ్ళిపో.
అడుగు అతనే.
నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అవ్వు.
ఏంటి ఏంటి పోలీసులు సరెండర్ అవుదాం అనుకుంటున్నావా? ఇది వాసు, ఇలా రా. చూడు వాసు, ఆ రోజు తాగితుందో గొడవ పడ్డావు కదా, అది కడుపులో పెట్టుకుని నేను పోలీసులు పట్టించాలని చూస్తున్నాడు. ఒకటి ఆలోచించు, నీకు హెల్ప్ చేసేవాడైతే నిన్ను రాత్రంతా కాపాడాడు.
రాత్రిళ్ళు పోలీసులకి దొరకకూడదు.
అయ్యా అయ్యా, నాకేం తెలీదయ్యా, నన్ను కొట్టకండి అయ్యా. అయ్యా అయ్యా, మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా,
నా కడుపులో అదోలా ఉంది, వెళ్ళొస్తాను.
ఏంటా సార్, మీ ఇంట్లో గొడవ చేసిన వాడు అతనే వచ్చి సరెండర్ అయ్యాడు సార్.
అన్నయ్య, బాబాయ్ చెప్తాడు.
ఏంటి?
Good news movie.
ఏమిటి?
కత్తితో కోసిన వాడు దొరికిపోయాడు, దొరికిపోయాడు.
దొరికాడా?
సార్, నేను చూడటానికి ఇట్టా ఉంటాను కానీ అట్లాంటి పనులు ఎప్పుడు చేయలేదు సార్. నా పెళ్ళాన్ని తెలిస్తే ఇలా పోతే బాబు అని గోల పెట్టా.
నోరు మూసుకుని కూర్చుంటావా లేదా? వాళ్ళు రాలితే రాస్కెల్.
हेलो, कौन है? तुलसी? क्या तुलसी? हाँ? कलकत्ता तुलसी? हमारा तुलसी? <laughs> जी बोलो जी।
నువ్వు పని చెయ్యాలి.
సార్, సార్,
ఏమిటయ్యా?
ధనరాజ్ ఫోన్ చేశాడు, లైన్లో ఉన్నాడు.
హలో,
అక్కడేం చేస్తున్నావా?
కమిషనర్, నిన్న మీ ఇంట్లో ఏమన్నా జరిగిందే?
ఏం జరగలేదే.
అటువంటిది ఏం జరగలేదన్నప్పుడు ఎందుకు బీటూలో ఒకడిని మీ తమ్ముడు ప్రశ్నించడానికి వెళ్ళినట్టు?
ఏడువాడు
లాకప్లో రండి సార్. వాడే sir. Sir sir phone commissioner లైన్లో ఉన్నారు సార్.
రాస్కల్స్, ఆ సంగతి వదిలేయమన్నా?
Yes sir.
వెంటనే అతన్ని రిలీజ్ చేసి ఇద్దరు ఇంటికి రండి. పోయింది, పరువు పోయింది. మినిస్టర్ ముందు తలదించుకున్నట్టు చేశారు. ఇక నేను దేనికి?
అన్నయ్య,
రై, నాకన్నిటికన్నా నా కూతురే ముఖ్యం. ముందు నా కూతురికినే తండ్రిని, ఆ తర్వాతే పోలీస్ కమిషనర్ని.
డాడీ, యాక్చువల్గా
కావాల్సిన టీవీ ఛానల్స్ ఉన్నాయి. లక్ష సార్లు నా కూతుర్ని ఎక్స్పోజ్ చేస్తారు. అది అవసరం రా మనకి? శారద ఎక్కడ? వంటగదిలో దూరిందా?
అవును, అలవాటేగా.
సిగ్గు లేకుండా ఒకరిని పట్టుకుని చితకబాది కేసు లేకుండా చేస్తారట. దానికి మహారాణి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వత్తాసు పలుకుతుందట. చాలా బాగుంది. ఏదో పిచ్చుకో కరిచిందని దాన్ని వెనకబడి వెళ్ళి కరుస్తావా? ఇదిగో ఇలా నవ్వి నా నోరు మోయిస్తుంది. రై, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి.
ఏ చిన్న, ఎలా ఉన్నావు?
ఓసి నా చెల్లాయ్, నీ కాబోయే మొగులా నేను ఐపీఎస్. ఇంకా చిన్న గిన్న అంటావేంటి? ఎవరున్నారు ఇంట్లో? అతయ్య ఆగో ఆగో, పరిగెత్తుకో పరిగెత్తుకో, ఆగో ఆగో, ప్లీజ్ ఆగో. బతికిపోయాబో. ఎవరెక్కడున్నా సరే అందరూ మర్యాదగా హాల్లోకి రండి. ఇది చిన్న ఆర్డర్. ఏం బావా, పోలీసులకు పొట్ట పెరగకూడదు, తగ్గించు తగ్గించు.
గట్టిగా చెప్పు.
ఇవాళ వంటలు ఏమిటి?
వంట నా అల్లుడికి ఏమిష్టమో నాకు తెలీదా? లోడ్ చేయలేదు కదా.
No bullet.
ఇంకా చిన్నపిల్లాడి చేష్టలు పోలేదురా.
అంకల్, ఇంకా మీరు నన్ను చిన్న పిల్లవాడు అనకూడదు. ట్రైనింగ్ పూర్తయిన 11 మంత్స్ లో నాకు పోస్టింగ్ వస్తుంది. తర్వాత నేను మీరు ఈక్వల్. ఓకే?
అమ్మా, అయ్యో బ్లేడ్.
ఏ ఆగు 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 మోహన, ఆగు ఆగు.
అయ్యో డాడీ,
దొరికా. అవును, నువ్వు ఒట్టి మోహనవా మోహన్ రాగానివా? పోలీస్ కోటలో కోయిలా, ఏది చెవులో కుయ్యి. ఆగు, ఎక్కడికి వెళ్తావా?
ఏ మర్యాదగా తప్పుకో.
మావయ్య బ్లెస్ మీ.
God bless. పులివిరా.
పులి బిడ్డ.
హైదరాబాద్ ట్రైనింగ్ ఎలా ఉంది?
హాట్గా ఉంది.
3 నెలలు ఇక్కడికి ట్రైనింగ్కి వచ్చాను.
ముందు స్టేట్ రూల్స్ అన్నీ తెలుసుకో.
ఏ చిన్న, ఇక్కడేగా నువ్వు ఉండేది?
ఇక్కడ? అయ్యయ్యో, నేను నా ఫ్రెండ్ రూమ్లో ఉంటాను.
అవునవును, అప్పుడే సీక్రెట్ గా దమ్ము కొట్టచ్చు, 4 పెగ్గులు వేయచ్చు, ఆడపోలీసులకి సైట్ కొట్టచ్చు.
ఆ సెటప్ లో ఇక్కడ ఉండవు కదా.
ఉండనే ఉండవు.
Shut up.
You shut up.
మావయ్య నేనెవరిని?
బ్లేడు.
నువ్వు ఊరుకుంటావా?
ఊరుకోను.
మావయ్య నేనెవరిని? గ్రేట్ బిర్లా బోస్ మేనల్లుడి. నీతి న్యాయం ధర్మం. మావయ్య, మీరే లేకపోతే ఈరోజు నేను ఐపీఎస్ చదవగలిగేవాడినా? తల్లిదండ్రులు లేని నాకు నా చెల్లైకి మీరే దిక్కు.
రక్త సంబంధం సెంటిమెంట్ కుమ్మరిస్తున్నారు అన్న చెల్లెలిద్దరు.
పులిబిడ్డకి కన్నీరు రాకూడదు.
కన్నీళ్ళొస్తే అది పిల్లి పెట్ట కదా నాన్న.
ఏయ్ ఆగు.
మోహన చదువు ముందు పూర్తవని.
చెప్పింది అర్థమైందిగా?